నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. వేద పండితులు శాస్త్రోక్తంగా వాళ్లకు ఆహ్వానించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు కాకాని దంపతులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, రాపూర్ మండల జేఏసీ కన్వీనర్ నెల్లూరు రవీంద్రారెడ్డి, నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఖాదర్ బాషా, భూపతి, జయరామయ్య, ఆలయ ఈవో సాగర్ బాబు, ఏఈ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. అపాన్యో ద్రవణే రసః. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామినః పరిపూర్ణతానుగ్రహ కృపాకటాక్ష వీక్షణేన సర్వాభీష్టఫల సిద్ధిరస్తు. భవంతో మహాంతో నిగృహ్ణంతు. సర్వాభీష్టఫల సిద్ధిరస్తు.